ఏంజల్స్ అందరికీ హాయ్, ఎలా ఉన్నారంతా? సో లాస్ట్ వీడియోలో నేను ఒక మేకింగ్ వీడియోలో చెప్పాను కదా, customers ఇలా కూడా ఉంటారని. సో ఈ స్టోరీ ఏంటంటే, ఈ పార్సిల్ స్టోరీ ఏంటంటే, నేను మెగా దీవాళీ రా మెటీరియల్ సేల్లో ఆఫర్స్ పెట్టాను కదా. సో ఆఫర్ పెట్టిన దాంట్లో ఈవిడ ఆర్డర్ చేశారనమాట. ఈవిడ ఆర్డర్ చేస్తే పార్సిల్ వచ్చింది అని చెప్పి డిటిటిసి నుంచి కాల్ వచ్చింది. కాకపోతే వీళ్ళుండే ఏరియాకి 25 km దూరంలో ఉన్న బ్రాంచ్కి వెళ్ళిందంట. సో వాళ్ళు కాల్ చేసి వీళ్ళకి, మీకు ఇలా పార్సిల్ వచ్చింది, మీ ఏరియాకి సర్వీస్ లేదు, మీరే వచ్చి పార్సిల్ని కలెక్ట్ చేసుకోవాలి అని చెప్పి వీళ్ళకి చెప్పారట. వీళ్ళకి చెప్తే ఈమె నాకు Contact అయింది. Contact అయిన తర్వాత ఇలా అంటున్నారండి, నేను లేడీని కదా, నేను ఎలా తెచ్చుకోగలుగుతాను, ఇది అసలు ఏం బాగాలేదు అంటే, నేను ఒకసారి మా డిటిటీసీతో మాట్లాడి నేను మీకు ఇన్ఫామ్ చేస్తానండి అని చెప్పి చెప్పాను. చెప్పిన తర్వాత మా డిటిటీసీతో మాట్లాడితే, సో ఆ డిటిటీసీ అన్న ఏమన్నారంటే, సో మీరు కంగారు పడొద్దని చెప్పండి, వాళ్ళని వెయిట్ చేయమనండి, మేము వేరే షిప్పర్ కొరియర్ ద్వారా వాళ్ళ ఇంటికి రీచ్ అయ్యేలాగా చేస్తాము, కొంచెం వెయిట్ చేయమనండి అని చెప్పారు. ఈమె అదే డేలో మేము ఇలా మాట్లాడామండి, వాళ్ళు అప్డేట్ ఇస్తారు, కొంచెం మీరు వెయిట్ చేయండి అంటే వాళ్ళ హస్బెండ్తో కాల్ చేయించి, డిటిటిసి వాళ్ళు ఇలా అంటున్నారండి, మేము 25 కిలోమీటర్స్ వెళ్ళి మళ్ళీ మేము తెచ్చుకుంటే మాకు పెట్రోల్కి డబ్బులు అవ్వవా, మాకు మీ పార్సిల్ వద్దు ఏమొద్దు, మా అమౌంట్ మాకు రీఫండ్ చేయండి అని చెప్పి అన్నారనమాట. అనిన తర్వాత వెయిట్ చేయండి, అసలు మా పార్సిల్ మాకు రిటర్న్ అన్నా వాళ్ళు పెట్టారని మాకు తెలియాలి కదా, మీవైనా డబ్బులే మావైనా డబ్బులే, మాకు ఒక క్లారిటీ రానివ్వండి, మీ అమౌంట్ మీకు రీఫండ్ చేస్తాము అని అంటే, మీరన్న టైంకి మాకు పార్సిల్ రాలేదు. సో మీరు ఈ డేట్న వస్తుందని చెప్పారు, ఆ డేట్న మీకు పార్సిల్ రాలేదు, మాకు పార్సిల్ రాలేదు, అయినప్పటికీ కూడా పార్సిల్ మాకు రీచ్ అయ్యేంత వరకు బాధ్యత మీదే అని చెప్పి మీరు వీడియోలో చెప్పారు కదా అంటే, అప్పుడు నేను అన్నాను అనమాట. సో ఇప్పటికీ మేము అదే మాట మీద ఉంటాం, కానీ మేము సార్ట్ అవుట్ చేసేంత టైం మీరు ఇవ్వాలి కదా. సో అన్న టైం అంటే ఇప్పుడు 13వ తారీఖున మేము చెప్తే 13వ తారీఖునే పార్సిల్ వచ్చేయాలని ఉండదు కదా, వన్ డే అటు అవ్వచ్చు, లేకపోతే ముందు రావచ్చు, ఏదైనా చిన్న చిన్న ఇష్యూస్ అయితే కొంచెం ఒక 2 or 3 days late అవ్వచ్చు. సో అప్పటి వరకు కూడా కొంచెం వెయిట్ చేయాలి, అంతేకాని మేము పంపిన పార్సిల్ని మళ్ళీ మాకు వద్దు, మా డబ్బులు మాకు ఇచ్చేయండి అంటే మేము ఎన్ని ఎఫర్ట్స్ పెట్టుంటాం. ఈ పార్సిల్ మొత్తం పంపించడానికి 2.5 గంటల టైం వేస్ట్ అనమాట. పార్సిల్ వెయిట్ వచ్చేసేటప్పటికి మీకు 2.6 kg అలా వచ్చిందనమాట. సో 2.6 kgకి డిటిటిసి షిప్పింగ్ అంటే, సో ఆ షిప్పింగ్ మొత్తం కూడా మాకు వేస్ట్ అయిపోయినట్టే కదా. అండ్ యాక్చువల్లీ ఆ రోజు అంటే 2 డేస్గా ఈ కన్వర్జేషన్ అనేది నడుస్తుందనమాట. ఈవిడ ఆల్రెడీ మాకు క్యాటలాగ్ అనేది సెండ్ చేసిన తర్వాత ఇమీడియట్ పేమెంట్ చేయలేదు, 2 డేస్ తర్వాత పేమెంట్ చేశారు. పేమెంట్ చేసిన తర్వాత టైమర్ అనేది ఆన్లో ఉంచారనమాట. సో అదేంటి 24 అవర్స్ తర్వాత ఆటోమేటిక్గా చాట్ అనేది క్లియర్ అయిపోతుంది. సో వాళ్ళు ఆన్ చేసుకున్న దాని ప్రకారం అప్పుడు మేము ప్యాకింగ్ చేసే టైంకి వచ్చేటప్పటికి ఈవిడ చాట్ మొత్తం క్లియర్ అయిపోతే మళ్ళీ ఈవిడికి మెసేజ్ చేసి మళ్ళీ మీరు కార్ట్లో ఐటమ్స్ యాడ్ చేసుకోండి అని చెప్పి మేము యాడ్ చేసాము. చేసిన తర్వాత దానికి కూడా ఏంటి మేడం మీరు ఇలాగా అంటే అది మా తప్పు కాదు కదా. ఇప్పుడు ఒక ఆర్డర్ ప్లేస్ చేసిన తర్వాత అది వచ్చి మీకు రీచ్ అయ్యేంత వరకు కూడా మీరు చేయాల్సినవి కొన్ని ఉంటాయి. మీరు టైమర్ ఆన్ చేసుకుంటే ఆ ప్రీవియస్ చాట్ మొత్తం ఉండదు కదా, మొత్తం అంతా పోతుంది. సో అదొక లేట్ అయిన తర్వాత ఆ డేట్ అంటే మీకు ఈ డేట్లో రావచ్చు ఇక్కడ నుంచి. మేము అనుకున్న దాని ప్రకారం ఒకవేళ రీచ్ అయితే ఆమెకి అన్న టైం కంటే ముందే వెళ్ళిపోయేది, కానీ వాళ్ళకి సర్వీస్ లేకపోవడం వల్ల మధ్యలో ఆగిపోయింది, పార్సిల్ డిటిటిసి ఆఫీస్లోనే ఉండిపోయింది. ఈమెకి మేము మెసేజెస్లో రిప్లైలు ఇస్తూనే ఉన్నాము. స్టిల్ ఏంటంటే కాల్ చేసేస్తుంది అనమాట. యాక్చువల్లీ ఆ రోజు ఏంటంటే నేను హాస్పిటల్కి వెళ్ళాను స్కాన్ కోసం అండ్ అలానే టెస్ట్లు ఉంటే అవి చేయించుకోవడానికి వెళ్తే కాల్ మీద కాల్, కాల్ మీద కాల్, ఎన్నిసార్లు అంటే అన్నిసార్లు చేస్తారు. కనీసం ఇప్పుడు ఒకసారి కాల్ లిఫ్ట్ చేయట్లేదు అంటే అర్థం చేసుకోవాలి కదా. ఇప్పుడు పోనీ మీకు మెసేజ్లో మేము ఏం రిప్లై ఇవ్వట్లేదు అసలు, అంటే మీరు పెట్టిన దానికి మేము రెస్పాండ్ అవ్వకపోతే అనుకోవచ్చు. ఆవిడ పెట్టిన ప్రతి మెసేజ్కి కూడా మేము చెప్తున్నా సరే అసలు కన్విన్స్ అవ్వకుండా ఎంత టార్చర్ చేశారంటే ఆ 2 డేస్ ఇంకా నాకు సహనం నశించిపోయిందనమాట. సో ఈవిడ నాకు కాల్ చేయటం, నేను మా డిటిటీసీ అతనికి కాల్ చేయటం. సో అతను ఏమంటాడంటే చూడమనండి, కొంచెం ఒక రోజు వెయిట్ చేయమనండి అంటే వీళ్ళకి అసలు అంత పేషెన్స్ లేదు. అంటే నువ్వు ఈ టైంకి చెప్పావు కాబట్టి ఈ టైంకి మా పార్సల్ మాకు వచ్చేది, లేదంటే అసలు మాకు వద్దు. అండ్ నా మాట్లాడడం కూడా ఎంత హార్ష్గా వాళ్ళ హస్బెండ్తో కాల్ చేయించండి, ఈమె కూడా ఏ రకంగా మాట్లాడారంటే ఇంకా నాకు విసుగొచ్చేసింది అనమాట. విసుగొచ్చేసి మా డిటిటీసీ అన్నతో నువ్వు ఇంకేం పంపించొద్దు, ఆ పార్సల్ వెనక్కి రప్పించే అని చెప్తే, ఆ తర్వాత ఈమె పేమెంట్ ఈమె కొట్టేసిన తర్వాత ఈమెను బ్లాక్ చేస్తాను. ఇంకా తర్వాత ఇంకా కన్వర్సేషన్ కూడా నాకు చేయాలనిపించలేదు అనమాట. నేను ఈ బిజినెస్ స్టార్ట్ చేసిన తర్వాత ఇప్పటి వరకు చూసిన పెద్ద తలకాయ నొప్పి ఆర్డర్ అంటే ఇదే అనమాట. ఈ ఆర్డరే అసలు నేను ఎంత ప్రెషర్ తీసుకున్నానో అది నాకే తెలుసు అనమాట. సో మీరు ఆర్డర్స్ ప్లేస్ చేసుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో సో వాళ్ళు మీకు డిటిటీసీ అవైలబుల్ ఉందా లేదా అనేది కూడా మీరు ముందే చెప్పేసేయండి. ఇన్ కేస్ డిటిటీసీ అవైలబుల్ లేకపోతే కనుక మీకు ఇండియన్ స్పీడ్ పోస్ట్ అనేది మేము వేస్తామన్నమాట. సో దానికి దీనికి పెద్ద డిఫరెన్స్ ఏమి ఉండదు, ఒక 1 or 2 days అటు ఇటు అవుతుంది అంతే స్పీడ్ పోస్ట్ అయితే. వన్స్ మీరు మెటీరియల్ ఆర్డర్ కానీ బ్యాంగిల్ మేకింగ్ ఆర్డర్ కానీ మాకు ప్లేస్ చేసిన తర్వాత పార్సిల్ మీ వరకు రీచ్ అయ్యేంత వరకు బాధ్యత మాదే. ఇప్పటికీ కూడా నేను ఇదే మాట మీద స్టిక్ అయ్యి ఉన్నాను. కాకపోతే ఏంటంటే ఏదైనా ఒక చిన్న ప్రాబ్లం వచ్చినప్పుడు, ఇప్పుడు 100 పార్సిల్స్ పంపామనుకోండి, సో 100 పార్సిల్స్ ఏదో ఒక 100 పార్సిల్స్లో ఒకటో రెండో ఏదో ఒక రీజన్ వల్ల ఆగిపోతూ ఉంటాయన్నమాట. సో వాటిని ఏంటంటే మీకు టైంకి రాలేదనుకోండి, మీరు మాకు చెప్తే మాకు సార్ట్అవుట్ చేసేంత టైం ఇస్తే మేము దాన్ని ఏదో ఒక రకంగా రికవర్ చేయడానికి చూస్తాము. లేదు అంటే ఇంకొక పార్సిల్ పంపడమో, లేదంటే మీ అమౌంట్ మీకు రీఫండ్ చేయడమో ఏదో ఒకటి అవుతుంది ఎప్పుడు మీరు కొంచెం టైం ఇస్తే. సో ఆ టైం ఇవ్వడానికి ట్రై చేయండి. ప్రతి ఒక్కరు కూడా కంగారు పడిపోకండి. లేదు అసలు వీళ్ళు మాకు ఏ పార్సిల్ పంపలేదు, మాకు ఏ కాలు రాలేదు, వీళ్ళు ఫేక్ అనుకుంటే కనుక మీరు ప్రీవియస్ వీడియోస్ చెక్ చేసుకోండి. ప్రీవియస్ వీడియోస్ చెక్ చేసుకుంది ఉంటే కింద కమెంట్స్లో ఇప్పుడు ఏదన్నా ఒక ఆర్డర్ ప్లేస్ చేసిన వాళ్ళు మాకు మా యూట్యూబ్ ఛానల్ని చూసే ప్లేస్ చేస్తారు. సో అలాంటప్పుడు వాళ్ళకి ఆర్డర్ రిసీవ్ అవ్వకపోయినా లేకపోతే ఏమన్నా తేడాలు ఉన్నా సరే ఊరుకోరు కదా. డబ్బులు ఎవరికి ఊరికినే రావు, ఊరికినే ఎవరు వాళ్ళ డబ్బుల్ని వదిలేసుకోరు. సో కాబట్టి అవన్నీ ఆలోచించుకోండి. ఇన్ కేస్ ఎవరికైనా మెటీరియల్ కావాలి అంటే కనుక నేను డిస్క్రిప్షన్లో whatsup cautoulouge ఇస్తాను. టైం పాస్ చేయడానికి అయితే రావద్దు. జెన్యూన్గా ఎవరైతే ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవాలి అనుకుంటారో సో వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అవ్వండి దయచేసి. మీరు ఎప్పుడైతే ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలి అనుకుంటారో సో అప్పుడు మాత్రమే రండి. క్యాటలాగ్ పంపించేసిన తర్వాత మళ్ళీ 2 డేస్ తర్వాత పే చేస్తాం, 3 డేస్ తర్వాత పే చేస్తాం అనేది మాత్రం వద్దు. సో మీరు ఎప్పుడైతే జెన్యూన్గా మీకు ప్రోడక్ట్స్ కావాలి అనుకున్నప్పుడు మాత్రమే మమ్మల్ని రీచ్ అవుట్ చేయండి, లేదంటే లేదు. అంతేగాని టైం పాస్ చేయడానికి రావద్దు. సో మాకు కూడా చాలా పనులు ఉంటాయి, మేము ఇటు ఫ్యామిలీని బ్యాలెన్స్ చేయాలి అండ్ అలానే ఈ ప్రీవియస్ ఆర్డర్స్ ఏవైతే ఉన్నాయో సో వాటన్నిటిని డిస్పాచ్ చేయాలి అండ్ అలాగే షిప్పింగ్ కూడా చేయాలి. సో ఇక్కడ మాకు మీరు వచ్చేసి అరగంట పావుగంట టైంపాస్ చేసి వెళ్ళిపోతే సో ఇదంతా కరెక్ట్ కాదనమాట. సో ఎవరైతే జెన్యూన్గా పర్చేస్ చేయాలి అనుకుంటారో వాళ్ళే రండి. క్యాష్ ఆన్ డెలివరీ లేదు, ఆన్లైన్ పేమెంటే చేయాలి. Thank you so much for watching.